అసలు నిజం తెలుసుకుని ప్రభావతి మనోజ్ రోహిణికి ఊహించని షాక్ ఇచ్చిన సత్యం. సత్యం అయితే ఇక బయటికి అయితే బయలుదేరుతాడు. ఎక్కడికండి, పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నారు అంటూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏంటి ప్రభా, ఎక్కడికి వెళ్తున్నానో నీకు చెప్పి వెళ్ళాలా? ఈరోజు కొత్తగా అడుగుతున్నావేంటి? ఎప్పుడు ఇలా అడగవు కదా అంటూ సత్యమైతే అంటూ ఉండంగా, అయ్యో అది కాదండి, నేను గుడికి వెళ్ళాలి అనుకుంటున్నాను. మీరు ఎక్కడికి వెళ్తున్నారో తెలిస్తే నేను కూడా తొందరగా వెళ్ళొచ్చేయచ్చని అంటూ అనంగానే ఇక సత్యమైతే ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. ఇదేంటి ఈయన ఏ సమాధానం చెప్పకుండా ఇలా వెళ్ళిపోయారు అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో మీనా రాగానే, మీనా నేను గుడికి వెళ్తాను, గుడికి వెళ్ళవలసినవన్నీ నాకు ఒక బుట్టలో సర్దివ్వు అంటూ ప్రభావతి అనంగానే, సరే అత్తయ్య ఇప్పుడే సర్దిస్తాను అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. దీనికి ఏం చెప్పినా సరే అంటూ ఉంటుంది. ఏమీ మాట్లాడదు. ఏదో రకంగా దీన్ని ఒక ఆట ఆడుకోవాలి అనుకుంటే అవకాశమే దొరకదని అనుకునేలోపే ఇంతలో మనోజ్ అయితే వస్తాడు. అమ్మా నాకు చాలా భయంగా ఉందమ్మా, ఈరోజు షాప్కి వెళ్ళాలన్నా కూడా భయమేస్తుంది అంటూ అనంగానే, ఏమైందిరా భయం ఎందుకు అని అడుగుతూ ఉండంగా, నీకు తెలుసు కదమ్మా నిమ్మకాయ గురించి అంటూ చెప్తూ ఉంటాడు మనోజ్ అయితే. నువ్వు భయపడకరా, ఆ పని మీదే నేను కామాక్షిని కలవడానికి గుడికి వెళ్తున్నాను. సర్లే నీకు అంత భయంగా ఉంటే నేను వచ్చేంత వరకు ఇంట్లోనే ఉండు, రోహిణిని కూడా నీతో పాటే ఉండమని చెప్పు, నేను వచ్చిన తర్వాత నువ్వు షాప్కి వెళ్దు గాని అంటూ ఇక చెప్పి కామాక్షి దగ్గరికి వెళ్తుంది ప్రభావతి అయితే. ఇక గుడిలో కామాక్షిని అయితే కలుసుకుంటుంది. వదినా ఇప్పుడు నా పరిస్థితి ఏంటొదినా, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ అడుగుతూ ఉండంగా అప్పుడే ఇక కామాక్షి అయితే చెప్తూ ఉంటుంది. ఇక అర్థం కాకపోవడానికి ఏముందొదినా, ఏం జరిగినా ఎదుర్కోక తప్పదు కదా, ఏ పాపం చేసినా అది మనల్ని ఏదో రూపంలో వెంటాడుతూనే ఉంటుంది, ఎవరూ కూడా ఆ శివుడి నుంచి తప్పించుకోలేరని అంటూ ఉంటారు కదా. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అలాంటిది నువ్వు ఇంత పాపం చేసిన తర్వాత తప్పించుకోవడం కష్టమే అనుకో, కానీ భారమంతా ఆ దేవుడి మీదే వెయ్యాలి అంటూ కామాక్షి అయితే చెప్పంగానే, ఏంటి కామాక్షి నువ్వేదో సలహా ఇస్తావని నీ దగ్గరికి వస్తే నువ్వింకా నన్ను భయపెట్టి చంపేస్తున్నావు. ఇప్పటికే నేను ఏం జరుగుతుందా అని కంగారు పడుతున్నాను, నువ్వు మాత్రం ఇలా భయపెడుతున్నావంటూ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక బయటికి వెళ్తున్న సత్యాన్ని కల్పన అయితే చూస్తుంది. ఇక కల్పన అయితే సత్యాన్ని చూసి, ఏంటంకుల్, మీ డబ్బులు వచ్చిన తర్వాత చాలా హుషారుగా ఉన్నట్టున్నారు. 40 లక్షలు అందిన తర్వాత ఇక మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదులే, ఇప్పుడు ఆనందంగా ఉండుంటారు అంటూ కల్పన అనంగానే, ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, నాకు 40 లక్షలు అందడం ఏంటి అంటూ అడుగుతూ ఉంటాడు సత్యమైతే. అదేంటి అంకుల్, మనోజ్ రోహిణి మీకు చెప్పలేదా? నా దగ్గరున్న 40 లక్షలు తీసుకుని వచ్చారు కదా, మీ కుటుంబాన్ని ఉద్ధరిస్తాను అంటూ మీకు విషయం కూడా చెప్పకుండా దాచిపెట్టారు అంటే, అయితే ఆ 40 లక్షలు వాళ్ళ సొంతంగా వాడుకుని ఉంటారు. వాళ్ళని చూస్తుంటేనే అర్థమవుతుంది గోతులు తీసే రకాలని. రోహిణిని కూడా నమ్మవలసిన అవసరం లేదు. మీ కుటుంబానికి ఎలాంటి సహాయం చెయ్యకపోగా మీ కుటుంబాన్ని ఇంకా నష్టాల్లో నెట్టేసే రకం అంటూ ఇక కల్పన అయితే చెప్పంగానే ఆ మాటకి సత్యమైతే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటమ్మా, నా పెన్షన్ 40 లక్షలు నువ్వు ఇచ్చేసావంటూ అనంగానే, అవును ఎప్పుడో ఇచ్చేశాను కదా, ఆ 40 లక్షలు తీసుకుని మనోజ్ ఏదో షాప్ పెట్టుకున్నాడని కూడా విన్నాను, మీరు ఇదేదీ తెలియకుండా ఎలా చూస్తూ ఊరుకున్నారు అంటూ కల్పన అయితే అడుగుతూ ఉండంగా అప్పుడే ఇక సత్యం అయితే చాలా కోపంగా ఇంటికైతే వెళ్తాడు. అప్పుడే ప్రభావతిని అయితే పిలుస్తాడు. ప్రభా, నేను అడిగేది నీకు తెలుసో లేదో నిజం చెప్పు. నువ్వు నీ కొడుకులు తోడు దొంగల్లా తయారయ్యారు. ప్రతి విషయంలో కూడా నన్ను మోసం చేస్తూనే ఉన్నారు. మీనా నగల విషయంలో, అలాగే ఇప్పుడు డబ్బుల విషయంలో అంటూ అడుగుతూ ఉండంగా ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు అంటూ ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నానా, నా పెన్షన్ 40 లక్షలు నీ పెద్ద కొడుకు మింగేశాడు కదా, ఆ డబ్బులు తిరిగి వచ్చిన తర్వాత కూడా నాకు చెప్పకపోవడం ఏంటి అంటూ పక్కనే ఉన్న మనోజ్ చెంప అయితే పగలగొడతాడు సత్యమైతే. మీ అమ్మ మాటలు చూస్తే మీ అమ్మకి తెలియదని అర్థమైంది. నువ్వే ఈ డబ్బుల విషయాన్ని చెప్పకుండా దాచిపెట్టావని కూడా తెలుస్తుంది. నువ్వు నీ భార్య 40 లక్షలు వసూలు చేసిన తర్వాత కూడా విషయాన్ని చెప్పకుండా దాచిపెట్టారు అంటే ఎవరిని మోసం చేద్దామనిరా? అసలు నువ్వు ఇంటికి పెద్ద కొడుకు అయ్యుండి అన్ని బాధ్యతలు చూసుకోవలసింది పోయి ఇలా చేస్తారా? ఏమ్మా, నువ్వు ఇంటికి పెద్ద కోడలివి కదా, మీ అత్తగారు తర్వాత బాధ్యత తీసుకోవలసింది నువ్వు. అలాంటిది డబ్బుల విషయంలో నీ సొంతమని బాధ్యత తీసుకున్నావు తప్ప ఎప్పుడు ఇంట్లో బాధ్యత తీసుకోవాలని నీకు అనిపించలేనట్టుంది. ఎందుకమ్మా మిగతా వాళ్ళని కూడా ఇంతగా మోసం చేశావు? ఆ డబ్బులు నీ పుట్టింటి నుంచి తెచ్చానని ఎంత గర్వంగా చెప్పావు అంటూ సత్యమైతే అడుగుతూ ఉండంగా, ఏంటండి మీరు మాట్లాడేది? రోహిణి పుట్టింటి నుంచి తెచ్చానని చెప్పడం ఏంటి? 40 లక్షలేంటి? నాకు ఏ విషయం కూడా తెలియదు, దయచేసి చెప్పండి అంటూ ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది.
ఏంటా నగల విషయంలో నువ్వు మోసం చేశావు, అలాగే 40 లక్షల విషయంలో నీ పెద్ద కోడలు నీ పెద్ద కొడుకు మోసం చేశారు. మీ ఇద్దరూ కూడా ఈ కుటుంబంతోనే ఆడుకోవాలని చూశారు. మీనా, బాలు, అలాగే శృతి, రవి వీళ్ళ నలుగురికి సమాధానం చెప్పవలసిన అవసరం మీ మీదుంది. కానీ ఎవరికీ చెప్పకుండా 40 లక్షలు మింగేయడమే కాకుండా ఆఖరికి బంగారం కూడా మింగేశారు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అమ్మ మీనా ఇప్పుడే వస్తాను అంటూ సత్యమైతే ఇక తన దగ్గరున్న డాక్యుమెంట్స్ని అయితే తీసుకుని వస్తాడు. ఈ రోజు నుంచి ఈ ఇంటిని మీనా శృతి పేరున రాసేశాను, ఇక ఈ ఇంటికి ఎవరికి సంబంధం లేదు అంటూ అనంగానే అప్పుడే ఇక శృతి అయితే నాకు అవసరం లేదు అంకుల్, నాకు ఈ ఇంటి మీద ఎలాంటి ఆశ లేదు, మీనాకే అన్యాయం జరిగింది కాబట్టి మీనాకే ఇచ్చేయండి అంటూ ఇక శృతి కూడా చెప్పంగానే అప్పుడే సత్యమైతే తన దగ్గరున్న డాక్యుమెంట్స్ మీనా చేతిలో అయితే పెట్టి, అమ్మ ఈ రోజు నుంచి ఈ ఇంటిని నీ పేరున రాస్తున్నాను, ఇక ఇంటి పెత్తనం నీదేనమ్మా, ఈ ఇంటి మీద హక్కు ఎవరికీ లేదు, ఈ ఇంట్లో వాళ్ళ కారణంగా నీకు చాలా అన్యాయం జరిగింది, మీ అత్తగారే నిన్ను మోసం చేసింది, 40 లక్షల విషయంలో వీళ్ళు మోసం చేశారు, రోహిణి కూడా ఇంత మోసగత్తని అస్సలు అనుకోలేదు, ఇంటి పెద్ద కోడలని మీ అత్తగారు ఎంతో నెత్తిన పెట్టుకు చూసుకుంది, లక్షాధికారని ఎంతో మురిసిపోయింది, కానీ అవన్నీ అబద్ధాలని పాపం ప్రభావతికి ఇప్పటికి అర్థమై ఉంటుంది. నీ లక్షలు కోడలు ఒక్కసారి ఎక్కడి నుంచి తెచ్చిందో అడుగు అంటూ సత్యమనంగానే అప్పుడే ప్రభావతి అయితే నిలదీస్తూ ఉంటుంది. అత్తయ్య గారు అది నన్ను క్షమించండి, మనోజ్ బాధ చూడలేక ఆ రోజు వ్యాపారం పెట్టించి ఇలా అబద్ధం చెప్పాను, డబ్బులు వచ్చిన తర్వాత మళ్ళీ ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేయచ్చని నేను నిర్ణయించుకున్నాను, కానీ ఈ లోపల నిజం తెలిసిపోయింది, నేను కావాలని ఇది చెయ్యలేదు అంటూ రోహిణి అనంగానే రోహిణి చెంపైతే పగలగొడుతుంది ప్రభావతి. నిన్ను ఎంతగా నమ్మానే, నమ్మినప్పుడు ఇంతగా మోసం చేస్తావా, ఇంత దారుణం చేస్తావా, అసలు నీకు ఇంత దారుణం చేయడానికి మనసెలా ఒప్పింది అంటూ ఇక ప్రభావతి అయితే నిలదీస్తూ ఉంటుంది. ఇక ఇంతలో సత్యమైతే ఇంటిని మొత్తం మీనా పేరున రాసి ఇక ఇంట్లో మీకు ఉండే హక్కు లేదు, ఇక మీదట మీకు ఇంటికి ఎలాంటి సంబంధం లేదు, ఇక మీదట మీనా బాలుదే ఇల్లు అంటూ ఇక సత్యమైతే మనోజ్ రోహిణి ప్రభావతికి అయితే దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. అప్పుడే శృతి అయితే అడుగుతూ ఉంటుంది, చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు అంకుల్, మీనా విషయంలో అన్యాయం జరిగింది అనుకున్నాను, కానీ మీ కారణంగా మీనాకి న్యాయం జరిగింది, ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి అత్తగారున్న ఇంట్లో మీలాంటి మామయ్య ఉంటే ఆ ఇంటి కోడలికి ఎలాంటి అన్యాయం జరగదు. అది మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది. ఈరోజు నా కథకి మంచి ట్విస్ట్ వచ్చింది అంటూ శృతి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇంటిని మొత్తం మీనా పేరున రాసినందుకు ప్రభావతి, మనోజ్, రోహిణి అయితే షాక్లో ఉండిపోతారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి.